జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శనిగ్రహ మార్పు అనేది జరుగుతున్నది. రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి శని కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఈ ఏదైతే శనిగ్రహ మార్పు మీనరాశిలో సంచారం జరుగుతున్నదో ఈ రెండున్నర సంవత్సరాల పాటు ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా దానికన్నా ముందు శనిగ్రహం గురించి కొన్ని విషయాలు మీకు చెప్తాను. మీకు ఎందుకంటే మీరు అర్థం చేసుకోవాలి అనే ఉద్దేశంతో దీన్ని ఎవరు కూడా సోది అని అనుకోవద్దు. ఇక్కడ ముఖ్యంగా మన జన్మ జాతకంలో శని ఏ స్థానాల్లో ఉన్నాడు, ఎలాంటి సిచ్యుయేషన్లో ఉన్నాడో తెలుసుకోవాలి. శని బలిష్టంగా ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయి ఆ ఒక వ్యక్తికి, శని బలహీనంగా ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయో మనం ముందుగా తెలుసుకుందాం. శని ఒక ఒక వ్యక్తి జాతకంలో బలిష్టంగా ఉన్నప్పుడు, శని అంటే ఏంటి, శని గ్రహం అంటే ఏంటి? సమాజము. సమాజంలో ఉన్న ఒక మనము మనకి మనకంటూ సమాజంలో ఒక గుర్తింపు ఉంది, సమాజంలో మంచి స్టేటస్లో ఉంటున్నాము, మంచి జాబు, అటు రాజకీయంలో కావచ్చు, అటు ఏదైనా బిజినెస్ వైజ్ కావచ్చు, మనం మంచి పొజిషన్లో ఉన్నాము అంటే దానికి కారణం శనిగ్రహం. పెద్ద పెద్ద మేనేజర్లు, పెద్ద పెద్ద పొలిటీషియన్స్కి అందరికీ కూడా శనిగ్రహం ప్రముఖమైన పాత్ర అనేది వస్తుంది. ఇక్కడ ఎందుకు అంటే మన కింద ఉన్న వాళ్ళందరూ మన మాట వినాలి అంటే అది అక్కడ శనిగ్రహం చాలా బలిష్టంగా ఉండాలి. శని ఎవరి జాతకంలో బలిష్టంగా ఉంటాడో అలాంటి వ్యక్తికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. తర్వాత భయం అనేది ఉండదు. సమాజంలో మంచి గుర్తింపు, పేరు ప్రఖ్యాతలు అనేది కనిపి వస్తూ ఉంటాయి. తర్వాత ముఖ్యంగా ఈ ఒక జాబ్లో మెయిన్ కర్మకారకుడు, వృత్తికారకుడు శని బలిష్టంగా ఉన్న జాత వ్యక్తి వ్యక్తి జాతకులకి ఉద్యోగం విషయంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. తర్వాత సమాజంలో కీర్తి ప్రతిష్టలు ఎక్కువ అవుతూ ఉంటాయి రోజు రోజుకి కూడా. సి శని బలిష్టంగా ఉన్నప్పుడు ఇలాంటి మెయిన్ ఆత్మవిశ్వాసం, కాన్ఫిడెన్స్ అని అంటాం. దానికి రీజన్ ఎవరు అంటే శని గ్రహం. అదే శని బలహీనంగా ఉన్న జాతకులు, శని బలహీనంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తి జ ఒక ఎలాంటి సిచ్యుయేషన్ ఫేస్ చేస్తాడు? ఆత్మవిశ్వాసం ఉండదు, చుట్టూ భయం అనేది ఉంటుంది, సంఘంలో గౌరవ మర్యాదలకి హాని కలుగుతూ ఉంటుంది.
తర్వాత వృత్తి వ్యాపారంలో అభివృద్ధి లేకపోవడము, ఏ చిన్న వృత్తి చేసుకుంటూ లైఫ్ని లీడ్ చేయవలసిన ప్రమేయము, సరైన ఉద్యోగ అవకాశం లేకుండా ఉండడము, ఇలాంటివన్నీ కూడా శని బలహీనంగా ఉన్నప్పుడు జరుగుతాయి. ఆ వ్యక్తి అంటే ఆ దశ వచ్చినప్పుడు లేదా శని ఏ స్థానంలో ఉన్నాడు మీరు ఒకసారి చూడండి. ఇప్పుడు మీనరాశికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు శనిగ్రహం. మీనరాశిలో అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చారో చూసుకోవాలి. అష్టకవర్గ బిందువులు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు కొంతమంది చెప్తూ ఉంటారు, ఇప్పుడు మీరు కామెంట్స్ కూడా చేస్తూ ఉంటారు, ఇప్పుడు ఈ ఈ రాశికి లాభశని, లాభగురు అద్భుతంగా ఫలితాలు వస్తాయి, కోట్లు సంపాదిస్తారని తమ్నెల్ చూసి మీరు వెళ్ళి చూస్తూ ఉంటారు. బట్ అక్కడ మీరు కింద రాస్తూ ఉంటారు మీరు చెప్పినట్లు జరగట్లేదని. ఎందుకు? గోచారం వేరు, జన్మజాతకం వేరు. ఎలా మ్యాచ్ చేసుకోవాలి గోచారానికి జన్మజాతానికి జాతకానికి? ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. ఇప్పుడు మీకు తెలుసు ఆల్రెడీ ఏలనాటి శని, అర్ధాష్టమ శని, పంచమ శని, అష్టమ శని అని ఈ ఒక జన్మరాశి నుంచి, అంటే చంద్రుడు ఏ రాశిలో ఉంటాడో అది మనకి జన్మరాశి. ఆ జన్మరాశి నుంచి వ్యయస్థానానికి వచ్చినప్పుడు మనకి ఏలాంటి శని ప్రారంభం. ఏలాంటి శని అంటే ఏడున్నర సంవత్సరాల పాటు ఉంటుంది. ఇక్కడ వ్యయస్థానంలో రెండున్నర సంవత్సరాలు, జన్మరాశికి వచ్చినప్పుడు రెండున్నర సంవత్సరాలు, ద్వితీయానికి జన్మరాశి నుంచి నెక్స్ట్ హౌస్ ద్వితీయానికి వచ్చినప్పుడు రెండున్నర సంవత్సరాలు, ఇలా ఏడున్నర సంవత్సరాలు. అర్ధాష్టమ శని అంటే జన్మరాశి నుంచి చతుర్థ భావానికి శని సంచారం చేసేటప్పుడు దాన్ని అర్ధాష్టమ శని అంటాం. పంచమ శని చంద్రుడు చంద్రుడున్న రాశి నుంచి పంచమ స్థానానికి వచ్చినప్పుడు దాన్ని పంచమ శని అంటాం. సి ఇలాంటి ఒక సిచ్యుయేషన్ ఉన్నప్పుడు ఇప్పుడు మీకు మీనరాశికి వెళ్ళి శని సంచారం ప్రారంభం చేస్తున్నారు. మీ జాతకంలో మీనరాశిలో శని ఎన్ని అష్టకవర్గ బిందులు ఇచ్చారో చూసుకోవాలి. ఏ సున్నా ఒకటి రెండు మూడు ఇచ్చి ఉంటే ఆ ఒక ప్లేస్లో శనికి అక్కడ బలహీన పడ్డాడు అని అర్థం. బలహీన పడినప్పుడు ఆయన ఇబ్బందులు పెడుతూనే ఉంటాడు. ఈవెన్ ఏల్నాటి శని, అర్ధాష్టమ శని కూడా, ఈవెన్ లాభస్థానానికి వచ్చినప్పుడు కూడా అష్టకవర్గ బిందులు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఇప్పుడు మీనరాశిలో పుట్టిన ఒక వ్యక్తి ఉన్నాడు. ఇప్పుడు మీనరాశికి ఏళ్ళనాటి శని ప్రారంభమైంది. ఇప్పుడు జన్మరాశికి శని వస్తున్నాడు. ఇప్పుడు గనక మీనరాశిలో పుట్టిన ఏదైనా జాతకులకి శని మహాదశనే జరుగుతూ ఉంటే ఒకవేళ, లేదా ఒకవేళ చంద్ర మహాదశ జరుగుతూ ఉంటే వాళ్ళకి ఇది తీవ్రమైన కష్టాలకి గురి చేసేలా చేస్తుంది. అంటే తీవ్రమైన కష్టాలు, బాధ ఎక్కువ అవుతూ ఉంటాయి.
అర్థమైంది కదా? గోచారము మనకి జన్మజాతకం ఎలా మ్యాచ్ చేసుకోవాలో, ఒక స్థానం నుంచి ఒక స్థానానికి ఒక ప్లానెట్ వెళ్తున్నప్పుడు ఆ స్థానం ఎన్నో రాశి అవుతుంది, ఎన్నో లగ్నం నుంచి ఎన్నో రాశి అవుతుంది, ఆ స్థానానికి అష్టవర్గ బిందులు ఎన్ని ఇచ్చారో చూసుకోవాలి. అష్టవర్గ బిందులు చాలా ఇంపార్టెంట్. తర్వాత ఇప్పుడు శని మీనరాశికి వెళ్తున్నాడు, సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఆ అక్కడ శనికి శత్రుగ్రహాలు ఏమైనా ఉన్నారా చూసుకోవాలి. శనికి శత్రుగ్రహాలు ఎవరెవరు? సూర్య, కుజ, కేతు అక్కడ ఏమైనా ఉన్నారా చూసుకోవాలి. ఏనాటి శని, అర్ధాష్టమ శని, పంచమ శని జరిగేటప్పుడు ఒక ఒక ఇంటికి వచ్చినప్పుడు ఒక ఒకలాగా ఫలితాలు. పంచమ శని అంటే పంచమానికి వచ్చినప్పుడు దాన్ని పంచమ శని అంటాం. సామాన్యంగా కర్మకారకుడు పంచమానికి వచ్చినప్పుడు బుద్ధిశక్తి, ఆలోచన విధానం. పంచమ స్థానం అంటే ఏంటి? బుద్ధిశక్తి, ఆలోచన విధానము, సంతానము, మన అభిరుచి. అలాంటి స్థానానికి వచ్చినప్పుడు ఎలాంటి మనకి ఆలోచన ఇస్తాడు శనిదేవుడు అంటే, కష్టపడి పని పని చేయడం ఎందుకు, షార్ట్ కట్లో వెళ్ళిపోదాం, జూజాడడము, బెట్టింగ్లు, ఇన్వెస్ట్మెంట్ చేసి డబ్బులు నష్టపోవడం లాంటిది. అలా అక్కడ అలాంటి సిచ్యువేషన్ ఏర్పడుతుంది. సి ఒక ఒక ఇంటికి వచ్చినప్పుడు ఒక ఒక లాగా ఫలితాలు అనేది వస్తూ ఉంటాయి. సి అన్నీ కూడా ఒకేలాగా ఉండవు. ఈ సమయంలో కూడా పరిహారాలు చాలా ఇంపార్టెంట్ అండి. జంప్ స్టోన్ వేసుకోవడము, నీలమణి జంప్ స్టోన్ వేసుకోగానే పంచమ శని, అర్ధాష్టమ శని ఇబ్బందులు తగ్గు తగ్గుతాయి అని నమ్మడము. తర్వాత నల్ల బట్టలు వేసుకోండి అని చెప్తూ ఉంటారు కొంతమంది. శని ఇబ్బంది పెట్టడానికి వచ్చినప్పుడు ఆయన వస్తువులు ఎందుకు వేసుకోవాలి అండి? అందులోన జంప్ స్టోన్ నాటే అంత మంచి ఫలితాలు వస్తాయి అని మాత్రం అనుకోవద్దు. ఒక జంప్ స్టోన్ ధరించగానే మనకి అంతా కర్మ తగ్గి కర్మ నుంచి బయటపడతాము, this is fake sentence. Jump stone వేసుకోగానే మనకి ఉద్యోగాలు వస్తాయి, ఫేక్. సి మనకి ఇదే జాతి. ఎందుకంటే మనము ఎందుకు మనకి మనము అత్యాస ఎక్కువైపోయింది, మన మనలో అత్యాస ఎక్కువైపోయి తొందరగా కర్మ నుంచి బయటపడాలి లేదా తొందరగా నేను శ్రీమంతుడైపోవాలి అని అక్కడ నష్టపోతూ ఉన్నారు ప్రజలు. జంప్ స్టోన్ వేసుకోగానే అన్నీ అయిపోతాయి, మంచి ఫలితాలు వచ్చేస్తాయి, this is wrong sentence. ఎప్పుడు గుర్ గుర్తుపెట్టుకోండి. మన కర్మానుసారంగా మనకి ఏదైనా దశాభుక్తి జరుగుతున్నప్పుడు మనకే మనమే కష్టపడి వేల కొద్ది చిన్న చిన్న పరిహారాలు ఉన్నాయండి, ఆ వాటిని చేసుకుంటూ వెళ్ళాలి, అప్పుడే దాని నుంచి బయటపడతాం. సరే, ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంటుంది, ఎలాంటి ఎలాంటి ఫలితాలు వస్తాయో మనము ఒక్కొక్కటే ఇండివిజువల్గా తెలుసుకుంటూ వెళ్దాం. ఇక రాశి ధనస్సు రాశి.
ఈ ధనుసు రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో మారబోతున్న శని వలన ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఈ రెండు సంవత్సరాలు కూడా, అంటే గత రెండు సంవత్సరాలు కూడా తృతీయ భావంలో శని సంచారం జరిగింది. కాస్త కొంచెం మంచి ఫలితాలే మీరు చూసి ఉంటారు. It's depends on మీ జాతకం కూడా. మంచి ఫలితాలు అంటే ధనుసు రాశిలో పుట్టిన వాళ్ళందరికీ కూడా తృతీయ స్థానంలో శని రాగానే అందరికీ మంచి జరిగి జరిగి ఉంటుంది. This is completely fake sentence. ఎందుకంటే మీ జన్మ జాతకం కూడా చాలా ఇంపార్టెంట్. తర్వాత అష్టకవర్గ బిందులు, ఒక ఒక ఇంటి నుంచి ఇంకొక ఇంటికి ఒక గ్రహం మారినప్పుడు ఆ గ్రహం ఆ ఇంటికి ఎన్ని అష్టవర్గ బిందులు ఇచ్చి ఉంది. అష్టవర్గ బిందులు అంటే ప్లానెట్ స్ట్రెంగ్త్, అది ఎంతవరకు మనకి మంచి ఫలితాలు ఇస్తుంది లేదా పూర్తిగా చెడు ఫలితాలు ఇస్తుందా, అదే అష్టవర్గ బిందులు మనం చూసుకోవాలి. ఇక మీద అర్ధాష్టమ శని మా మీకు జరగబోతున్నది ఈ ఒక ధనుస్సు రాశి వాళ్ళకి. ఈ అర్ధాష్టమ శని నాలుగవ స్థానంలో శని రాగానే కొంచెం ఇప్పుడు మీరు ఆలోచించాలి. ఎందుకంటే అర్ధాష్టమ శని అనగానే ప్రతి ఒక్కరికి కూడా ఇబ్బంది పెడుతుంది. ఇది కూడా కంప్లీట్లీ ఫేక్ సెంటెన్స్. మరి ఎవరికి ఇబ్బంది పెడుతుంది, ఎవరికి ఎక్కువ ఇబ్బంది పెడుతుంది అంటే ఎవరికైతే శని మహాదశ లేదా చంద్ర మహాదశ గనక జరుగుతూ ఉంటే కాస్త ఇబ్బందులు ఎక్కువ అయ్యే సూచనలు ఉంటాయి. మానసిక పరంగా ఇబ్బందులు, జాబ్లో ఒత్తిడి ఎక్కువ అవడము, ఇంట్లో కలహాలు, ఇంట్లో ఒకేసారి అందరికీ ఆరోగ్యం చెడిపోవడం లాంటిది కూడా మనము ఈ సమయంలో చూడవచ్చు. కొంచెం పీస్ తగ్గడానికి అవకాశాలు ఉంటాయి. తర్వాత ఇంకొక కండిషన్ ఉంది. ఎవరికైతే ఇంకా ఎక్కువ మీకు డిస్టర్బెన్సెస్ ఉంటుంది అంటే, ఇప్పుడు శని మీనరాశికి వెళ్తున్నాడు. ఆ మీనరాశిలో శనికి శత్రుగ్రహాలు ఏమైనా ఉన్నారా చూసుకోవాలి. అప్పుడు ఇంకా ఇబ్బందులు ఎక్కువ అవుతాయి. ఎందుకంటే శని ఆయన కూల్ ప్లానెట్, ఆయన ఆయనకి శత్రుగ్రహాలు ఆయన వాళ్ళిద్దరు కలిసినప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ ఏర్పడుతుంది. అందులోనే ఫోర్త్ హౌస్, ఫోర్త్ హౌస్ అంటే కంఫర్ట్. కంఫర్ట్ హౌస్కి మనము అక్కడ శని వెళ్తున్నాడు. శని అంటే రిస్ట్రిక్షన్ ప్లానెట్. సి శనికి శత్రుగ్రహాలు సూర్య, కుజ, కేతు లాంటి గ్రహాలు ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఇల్లు అమ్మ అమ్మడానికి ఛాన్సెస్ ఉంటుంది. అంటే ఏదో అప్పుల బాధ తట్టుకోలేక ఇల్లు అమ్మడము, లేదా ఉన్న ప్లేస్ మారి ఎక్కడో వెళ్ళి అక్కడ ఆ ఆ ఎన్వైర్న్మెంట్కి మనం అడ్జస్ట్ అవ్వలేక ఇబ్బందులు పడుతూ మానసికంగా ఇబ్బందులు పడాల్సిన ప్రమేయము, ఉద్యోగంలో వదిలి అంటే ఉద్యోగం వదిలి ఏదైనా బిజినెస్ చేద్దామని అప్పులు పాడడం లాంటివి కూడా ఇక్కడ చూడవచ్చు.
ఒకవేళ అక్కడ ఏ ప్లానెట్ లేదు, ఏ గ్రహము లేదు, అష్టవర్గ బిందులు ఎన్ని ఇచ్చారో చూసుకోండి. ఏ సున్నా ఒకటి రెండు ఇచ్చి ఉంటే మరీ ఇబ్బందులు మీకు ఎక్కువగానే ఉంటాయి. అదే నాలుగు ఐదు ఆరు ఏడు ఇచ్చి ఇచ్చి ఉంటే ఇబ్బందులు వచ్చినా వాటిని తట్టుకొని నిలబట్టే అంటే నిలబడే శక్తిని కూడా అక్కడ శని ప్లానెట్ ఇస్తుంది అని అర్థం. అయితే ఇక్కడ ధనుసు రాశి వాళ్ళకి ఇప్పుడు మీకు చెప్పాను, అంటే ఎవరికైతే శని మహాదశ చంద్ర మహాదశ జరుగుతూ ఉంటే, తర్వాత అక్కడ ఏదైనా ప్లానెట్ శనికి శత్రుగ్రహాలు ఉంటే, అష్టవర్గ బిందులు తక్కువ ఉంటే వాళ్ళకి ఎక్కువ ఇబ్బందులు ఉంటాయి అని అర్థం. మీ జన్మజాతకంలో గ్రహదశలు బాగా ఉంటే, మంచి గ్రహదశ జరుగుతూ ఉంటే పెద్దగా ఇబ్బందులు ఉండవు. అయితే అయితే అర్ధాష్టమ శని వచ్చినప్పుడు కొంచెం ప్లేస్ మారడము, అంటే ఉన్న గృహం నుంచి ఇంకొక గృహానికి వెళ్ళి అక్కడ క్లైమేట్కి అడ్జస్ట్ అవ్వలేక మానసిక పరంగా ఇబ్బందులు, ఉన్న ఉద్యోగం మానేసి వేరే ఉద్యోగానికి వెళ్ళి అక్కడ మళ్ళీ ఇబ్బందులు పడడము, ఇలాంటివన్నీ ఈ సమయంలో చూస్తారు. బట్ అది ఎంతవరకు చూస్తారు, ఎంతవరకు కష్టం పడతారు, పూర్తి రెండున్నర సంవత్సరాలు ఇబ్బందులా అనేది అక్కడ అష్టవర్గ బిందులు దశ పీరియడ్. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ అర్ధాష్టమ శని శనితో పాటు మనకి తృతీయ రాహు యోగిస్తున్నాడు, సప్తమ గురుబలం రాబోతున్నది మీకు. సో పెద్దగా వరి అవ్వాల్సిన అవసరం కూడా లేదు. అంటే మార్చి ఏప్రిల్ మాత్రమే కొంచెం ఇబ్బందులు, మే తర్వాత కొంచెం ఇబ్బందులు తక్కువ అవుతాయి మీకు. సో ఎవరు వరి అవ్వకండి. సో ఈ ధనుసు రాశి వాళ్ళు తప్పనిసరిగా శని త్రయోదశి రోజు ఈశ్వరుడికి నూలు నూనెతో అభిషేకము, శనివారం శనివారం కూడా కొంచెం నిరాశ్రితులకి, గృహం లేని వాళ్ళకి, వృద్ధాశ్రమాలకి వెళ్ళి బెడ్షీట్లు అట్లాంటి డొనేషన్ ఇవ్వండి. నువ్వులతో చేసిన తీపి పదార్థాలని ఆవులకి తినిపించే ప్రయత్నం చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ పర్సనల్ హారోస్కోప్ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా నాకు కాల్ చేయండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.